నమస్తే, మీరు చూస్తుంది J6 news media. ఇక డీటెయిల్స్ చూస్తే.
నిజామాబాద్ జిల్లా ఆర్మూర్లో యోగి భీమయ్య యోగా సెంటర్ శిష్య బృందం భారత సైన్యానికి మద్దతుగా మామిడిపల్లి నుండి పెర్కిట్ వరకు, అలాగే పెర్కిట్ నుండి ఆర్మూర్ అంబేద్కర్ చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహించి భారత సైన్యానికి తమ పూర్తి మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఏదైతే ఆపరేషన్ సింధూర పేరు మీద మన భారతదేశ ఆర్మీ పాకిస్తాన్ పై మెరుపు దాడి చేయడంపై వారు హర్షం వ్యక్తం చేశారు. అలాగే రానున్న రోజుల్లో పాకిస్తాన్కు తగిన బుద్ధి తెలపాలని వారు కోరారు. కాశ్మీర్లో జరిగిన పుల్వామా దాడిలో మృతి చెందిన 26 మందికి సంతాపం తెలియజేశారు. పాకిస్తాన్కు మన భారతదేశ ఆర్మీ తగిన బుద్ధి చెప్పాలని కోరారు. వచ్చే ఆదివారం రోజు ఆర్మూర్లో మరింత పెద్ద ఎత్తున శాంతి ర్యాలీ నిర్వహించి భారత సైన్యానికి, మన పుట్టిన భారత గడ్డకు తమ పూర్తి మద్దతు తెలియజేస్తామని వివరించారు. ప్రతి ఒక్కరూ ఆదివారం రోజు తమ యోగా బృందంతో కలిసి స్వచ్ఛందంగా ర్యాలీలో పాల్గొని మన భారతదేశానికి, మన భారత సైన్యానికి పూర్తి మద్దతు తెలుపాలని వారు కోరారు.
సింధూరకు మద్దతుగా మేము ఆర్మూరు మా యొక్క యోగి భీమయ్య యోగా సెంటర్ తరఫున ఆర్మూర్ నుంచి వడితే పెర్కిట్ వరకు, పెర్కిట్ నుంచి వడితే గోల్బంగ్లాలోని అంబేద్కర్ చౌక్ వరకు మేము ర్యాలీ తీయడం జరిగింది. ఈ యొక్క ఆపరేషన్ సింధూరకు సంపూర్ణ మద్దతుగా మేము స్వచ్ఛందంగా ముందుకు రావడం జరిగింది. ఇటువంటి దాడులు రాబోయే కాలంలో పాకిస్తాన్కి బుద్ధి చెప్పాలని మేము మా యొక్క ఆర్మూర్ తరఫున, ఆర్మూర్ యొక్క యోగా, మా యోగా బృందం తరఫున మద్దతు, సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. ఈ యొక్క నెక్స్ట్ ఆదివారం నాడు ఈ ఆపరేషన్ సింధూరకు మద్దతుగా పెద్ద మొత్తంలో ఆదివారం నాడు ఈ యొక్క మామిడిపల్లి నుంచి పెర్కిట్ వరకు, పెర్కిట్ నుంచి అంబేద్కర్ చౌక్ వరకు ర్యాలీగా వెళ్ళి మేము సంఘీభావం, మన ఇండియన్ ఆర్మీకి సంఘీభావంగా ర్యాలీ తీయాలని కోరుకుంటున్నాం.
చూస్తూనే ఉండండి ప్రతిక్షణం ప్రజాపక్షం మీ J6 news media. మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.